పుట్టిన వారాన్ని బట్టి స్త్రీ పురుషుల మనస్తత్వం. 7 వారాలలో పుట్టిన వారి యొక్క స్వభావం ఎలా ఉంటుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం జన్మించిన వారాన్ని బట్టి వాళ్ళ యొక్క వ్యక్తిత్వం అనేది ఆధారపడి ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. అయితే క్రింది చెప్పిన లక్షణాలనేవి కొంతమందికి కొన్ని వర్తించకపోవచ్చు, కానీ చాలామందికి ఇవి వర్తిస్తాయి. ఆదివారం. ఆదివారం జన్మించిన వారి యొక్క జ్ఞాపక శక్తి అనేది చాలా మెరుగ్గా ఉంటుంది. వీరి యొక్క జ్ఞాపక శక్తి ఎదుటివారితో పోల్చుకుంటే చాలా ఎక్కువ. అంతేకాకుండా వీరి ఊహాశక్తి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వీరు చాలా తెలివైన వారు. ఏదైనా ఒక విషయాన్ని పూర్తి చేయాలని అనుకుంటే ఎంతో కష్టపడి అనుకున్న పనిని సాధించి తీరుతారు. ఎప్పుడూ కూడా కొత్త కొత్త విషయాలను తెలుసుకోవాలని ఉత్సాహాన్ని చూపుతారు. అలా చూపడం వలన లేనిపోని సమస్యలను తెచ్చిపెట్టుకుంటారు. కానీ చివరికి అనుకున్న కార్యాన్ని విజయవంతంగా సాధించగలుగుతారు. సోమవారం. సోమవారం జన్మించిన వారు ఎంతో సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎవరిని కూడా తొందరలో చిన్న మాట కూడా అనలేరు. అదేవిధంగా ఎవరినైనా వీరి మీద కోప్పడితే వెంటనే భావోద్వేగానికి గురవుతారు. వీరి మనసు అనేది చాలా సున్నితంగా ఉంటుంది. ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. చిన్న సమస్యను కూడా పెద్ద సమస్యగా భావించి మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఎంతటి విషయాన్ని అయినా సరే కష్టపడి నేర్చుకునే మనస్తత్వం కలవారు. నా అనుకున్న వాళ్ళ గురించి ఎంతటి సాహసమైనా చేయడానికి వెనుకాడరు. మంగళవారం. మంగళవారం జన్మించిన వారు ఎంతో ధైర్యవంతులు. వీరికి జీవితంలో కష్టాలు ఎదురవుతూ ఉన్నా కూడా వాటన్నింటినీ దాటుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంటారు. ఏదైనా పనిని పూర్తి చేయాలని అనుకుంటే ఆ పని పూర్తి చేసే వరకు వెనుకాడరు. వీరి చుట్టూ ఉన్న విషయాలపైన ఎప్పుడూ కూడా దృష్టి పెడతారు. ఏదైనా కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఎక్కువ ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. వీరికి పని చేయడం అంటే చాలా ఇష్టం. ఎంతటి కష్టమైన పనిని అయినా వీరు అలసిపోకుండా నిరంతరంగా పనిచేస్తూనే ఉంటారు. బుధవారం. బుధవారం జన్మించిన వారు అందరితో ఎక్కువగా మాట్లాడటానికి ఇష్టపడతారు. ఎప్పుడూ కూడా వీరు చుట్టుపక్కల ఉన్నవారు నవ్వుతూ ఉండాలని వారితో ఎప్పుడూ కూడా నవ్వుతూ మాట్లాడుతూ వారిని నవ్విస్తూ ఉంటారు. ఏదైనా పనిని చేసేటప్పుడు ఆ పని గురించి ఎంతో ఆలోచించి ఆ పనిని చాలా చురుకుదనంతో చేస్తారు. ఒకే విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండరు. ఏ విషయాన్ని ఎక్కువగా మనసులో పెట్టుకోకుండా ఎప్పటికప్పుడు మర్చిపోతూ ఇతరులతో సంతోషంగా ఉంటారు. గురువారం.
గురువారం జన్మించిన వారికి జ్ఞాపక శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉంటారు. ఏ పనైనా చాలా చురుగ్గా చేస్తారు. వీరికి సంపాదన ఎక్కువగా ఉంటుంది. డబ్బు విషయంలో కొంతవరకు జాగ్రత్త పడుతూ ఉంటారు. ఎక్కువగా మాట్లాడటానికి ఇష్టపడతారు. అందరితోనూ నవ్వుతూ మాట్లాడతారు. శుక్రవారం. శుక్రవారం జన్మించిన వారు ఎంతో తెలివితేటలతో ఉంటారు. వీరి చుట్టూ జరుగుతున్న విషయాలను ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉంటారు. వీరికి ధనానికి లోటు ఉండదు. కానీ ధనం విషయంలో కొంతవరకు జాగ్రత్త పడటం అవసరం. డబ్బులు ఎక్కువగా వృధాగా ఖర్చు చేస్తూ ఉంటారు. ఎక్కువగా విందు వినోదాలలో పాల్గొనడం చేస్తారు. విందు వినోదాలు అంటే ఎక్కువ మక్కువ చూపిస్తారు. శుక్రవారం జన్మించిన వారు ఎక్కువ ఆకర్షణ గుణాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరితో సంతోషంగా మెలుగుతూ ఉంటారు. శనివారం. శనివారం జన్మించిన వారు ఎంతో నమ్మకంగా ఉంటారు. వీరి జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాటిని మొండి ధైర్యంతో ఎప్పటికప్పుడు ఎదుర్కొంటూ ఉంటారు. ఏ పని గురించి అయినా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. ఆ పనికి సంబంధించిన ఫలితం ఆలస్యం అయినా చివరికి విజయాన్ని సాధిస్తారు. వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. ఎక్కువగా ఆనందం వస్తే గలగలా నవ్వుతూ ఉంటారు. ఎవరైనా వీరితో స్నేహం చేస్తే వారితో చాలా నమ్మకంగా ఉంటారు. అందువల్ల వీరితో స్నేహం చేసేవారు చాలా సంతోషంగా ఉంటారు. పైన చెప్పిన లక్షణాలు మీకు కనుక ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.